ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపై ఉన్నటువంటి ఆరు ప్రసిద్ధ పుణ్యతీర్థాలలో ఒకటైనటువంటి చక్రతీర్థాన్ని అయితే మనమైతే ఇప్పుడు చూడడానికి వెళ్తున్నామండి. ఇది ఎక్కడ ఉంది అనేటువంటి విషయానికి వస్తే, శ్రీవారి పాదాలను దర్శించుకుని మనం రిటర్న్ అవుతున్నప్పుడు మార్గం మధ్యలోనే మనకి శిలాతోరణం కనిపిస్తుంది కదండి. శిలాతోరణం దగ్గర నుండి సుమారుగా ఒక వంద మీటర్ల దూరంలో మనకి ఈ చక్రతీర్థానికి వెళ్ళడానికి ప్లేస్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. నేనైతే ముందు శ్రీవారి పాదాలను దర్శించుకుని అక్కడ నుండి శిలాతోరణాన్ని కూడా దర్శించుకుని నేనైతే చక్రతీర్థం చూడడానికి అయితే వెళ్తున్నానండి. ఇదంతా కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి భక్తులందరూ కూడా చక్రతీర్థాన్ని దర్శించుకుని తిరిగి అయితే రిటర్న్ అయితే అవుతున్నారండి. చూస్తారు కదండి ఇక్కడ భక్తులందరూ కూడా. కానీ ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. అడవి మధ్యలో కొండల మధ్యలో మనకి చక్రతీర్థం అయితే కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా చక్రతీర్థానికి సంబంధించినటువంటి స్టోరీ కూడా మనకి నా ఎదురుగుంట కనిపిస్తున్నటువంటి బోర్డు పైన అయితే చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగిందండి. ఒక భక్తుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కోసం పన్నెండు సంవత్సరాలు ఇదే ప్రదేశంలో ఘోరమైనటువంటి తపస్సు చేయడం జరిగిందండి. దానికి గల కారణం ఏంటంటే, ఒక రాక్షసుడు నుండి ప్రజలను కాపాడడం కోసం వెంకటేశ్వర స్వామి కోసం ఆయన ప్రార్థన అయితే చేయడం జరిగింది. అప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తన సుదర్శన చక్రంతో ఆ రాక్షసుని వధించడం జరిగిందండి. దానికి సంబంధించినటువంటి స్టోరీ అయితే మనకి ఇక్కడ బోర్డు ఇచ్చారు. ఇక్కడ చూసారు కదండి, చక్రతీర్థంకి దారి అని మనకి యారో మార్క్తో అయితే చూపించడం జరిగింది. ఇక్కడ వెళ్తున్నటువంటి మార్గం మధ్యలోనే మనకి కొద్దిపాటి షాపింగ్ కానీ స్నాక్స్ కానీ ఏమన్నా తినడానికి అయితే ఉంటుందండి. ఇది ఇక్కడ వ్యూ పాయింట్ చూసినట్లయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే చుట్టూ కూడా కొండలు ఉన్నాయి. కొండల మధ్యలో మనకి ఇక్కడ తీర్థం కానీ లేదా స్వామివారిని దర్శించడానికి కావాల్సిన వాటి ఒక చిన్న గుడి అయితే మనకి కనిపిస్తూ ఉంటుందండి. అది నేను ముందైతే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ భక్తులు చూసారా, అందరూ కూడా చక్ర తీర్థం అయితే చూడడానికి వెళ్తూ ఉన్నారు. ఇక్కడైతే కొద్దిగా స్టెప్స్ ఉంటాయండి. దాని తర్వాత మనకి ఒక కొండ కనిపిస్తూ ఉంటుంది. కొండ మధ్యలోంచి అయితే మనం బాగా డౌన్కి అయితే వెళ్ళాలండి. ఇక్కడ చూడండి, చాలామంది శ్రీవారి భక్తులు అయితే వెళ్తూ ఉన్నారు. చూసారు కదండి, చుట్టూ కొండలండి. ఇవన్నీ కూడా శేషాచలం కొండలు అన్నమాట. ఆ కొండల మధ్యలో మనకి ఇక్కడ తీర్థం అయితే ఒకటి ప్రవహిస్తూ ఉంటుందండి. అంటే మేము వెళ్తున్నటువంటి టైంకి అయితే వాటర్ అయితే చాలా తక్కువ ఉందండి. అది కూడా నేను ముందు చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి ఇక్కడ నుంచి అయితే మనకి. ఇక్కడ నుంచి అంటే కొద్దిగా హైట్ కానీ డౌన్ కానీ ఇటువంటి అన్నీ కూడా ఈ రూట్లో ఉంటాయన్నమాట అండి. చూడండి, ఇక్కడ చాలా మంది శ్రీవారి భక్తులు వెళ్తున్నారు. అక్కడ ఎక్కడో కనిపిస్తున్నారు చూసారండి, మనం ఆ ప్లేస్కి వెళ్ళాలి ఇక్కడ నుంచి. కాకపోతే స్ట్రైట్గా ఉండదండి, ఇక్కడ నుంచి మళ్ళీ డౌన్కి దిగాలి మనం. చూపిస్తాను రండి.
वणी शिर्डी दत्त होते, शनी शिंगणापूर होते.
नाही, वणी आणि हे करायचं. कुठलं रे आपलं ते पिंड? भीमाशंकर. भीमाशंकर नाही रे, ओंकारेश्वर का कुठलं ते ज्योतिर्लिंग नाही.
పై హైట్ నుంచి మనం అయితే కిందకైతే డౌన్ అయితే దిగుతున్నాం. మళ్ళీ డౌన్ నుంచి మళ్ళీ హైట్కి అయితే ఎక్కాలండి. ఇక్కడ స్టెప్స్ కూడా ఇచ్చారు చూడండి చాలా క్లియర్గా. మనం వెళ్తున్నటువంటి ఇక్కడ మార్గం మధ్యలో మనకి చక్రతీర్థం అయితే కనిపిస్తూ ఉంటుందండి. మీకు చూపిస్తా ఉన్నానండి దగ్గరికి వెళ్ళిన తర్వాత. మనకైతే కొద్దిగా లెఫ్ట్ సైడ్ ఇక్కడ నుంచి హైట్లో చూసినట్లయితే చూసినప్పుడు మనకి కొద్దిగా లెఫ్ట్ సైడ్ చక్రతీర్థం కనిపిస్తుందండి. ఇక్కడ వాటర్ని అయితే చాలా మంది శ్రీవారి భక్తులు ఏంటంటే తలపైన వాళ్ళు ఏంటంటే జల్లుకుంటూ ఉంటారు. చూసారు కదండి, ఇదే అండి చక్రతీర్థం. ఈ చక్రతీర్థం అయితే మనకి మిగిలినటువంటి టైంలో అయితే బాగా కనిపిస్తూ ఉంటుందండి. అంటే వాటర్ ఫాలో అవుతూ ఉంటుంది, వాటర్ పడుతూ ఉంటుంది కాబట్టి అక్కడ వాటర్ ఫ్లో కూడా బాగుంటుందండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటర్ పైనుంచి అయితే రావడం లేదండి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి గోతులో ఉన్నటువంటి వాటర్ని చాలామంది శ్రీవారి భక్తులు తలపైన ఏంటంటే జల్లుకుంటూ ఉన్నారు. అదే చక్రతీర్థం అండి ఇది. ఇక్కడ నుంచి అయితే టెంపుల్ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. అక్కడైతే మనకి అంటే నరసింహస్వామి, అదేవిధంగా ఆ సుదర్శన చక్రం, అదేవిధంగా మనకి అంటే సాక్షాత్తు పరమశివుడి యొక్క లింగం కూడా కనిపిస్తూ ఉంటుందండి. అంటే లోపల ఒక చిన్న గుడి లోపల మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. అక్కడైతే అర్చక స్వామి అయితే మనకి ఉంటారండి అక్కడ. ఇక్కడ కొద్దిగా ఇరుగ్గా ఉంటుందండి. దాని తర్వాత అంతా కూడా ఓపెన్గా ఉంటుంది. చూసారు కదండి మనం ఎంత ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చామో. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా చూడవలసినటువంటి ప్లేస్ అయితే ఈ చక్రతీర్థం అండి ఇది. చూడండి, ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాం. అంటే కొండల మధ్యలోంచి మన యొక్క యాత్ర అయితే సాగుతూ ఉంటుందండి. ఇక్కడ కొద్దిగా ఇరుగ్గా ఉంటుందండి, ఎందుకంటే చిన్న నేరో ప్లేస్ కింద ఉంటుందన్నమాట. ఇది దాటుకుని మనం కొద్దిగా ముందుకు వెళ్తే మనకైతే టెంపుల్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చాలా మంది శ్రీవారి భక్తులు అయితే ఫొటోస్ దిగుతూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుందండి.
నా ఎదురుగుంట కనిపిస్తున్నటువంటి టెంపుల్ వచ్చేసి చక్రతీర్థం వద్ద ఉన్నటువంటి టెంపుల్ అండి. ఇక్కడైతే శ్రీవారి భక్తులందరూ కూడా నేతి దీపాలు కొనుక్కొని ఇక్కడ వెలిగిస్తూ ఉంటారు. ఇక్కడే మనకి కొబ్బరికాయలు కానీ తులసి దళాలు కానీ అమ్ముతూ ఉంటారండి. చాలా మంది శ్రీవారి భక్తులు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్లో ఉన్నటువంటి స్వామివారికి అయితే వాళ్ళు వీటి సమర్పిస్తూ ఉంటారండి. టెంపుల్ అయితే చాలా చిన్నగా ఉంటుందండి. ఆ లోపల మనకి స్వామివారికి విగ్రహాలు కూడా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. చాలా మంది పూజ చేయించుకునేటువంటి ఆలోచన ఉంటే ఇక్కడ మనం అయితే పూజ చేయించుకోవచ్చండి. ఇక్కడ సంకల్ప పూజకి అయితే యాభై రూపాయలని, నవగ్రహ పూజకి అయితే మనకి ఐదు వందల రూపాయలని ఇలాగైతే ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంటుంది. టెంపుల్ అయితే కొంచెం ఇటు సైడ్ నుంచి వచ్చినట్లయితే మనకి స్వామివారి యొక్క విగ్రహాలు అయితే మనకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంటుందండి. లోపల ఏంటంటే ఈ శివలింగం, అదేవిధంగా విష్ణుమూర్తి వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటారండి. చూడండి, ఇక్కడ నుంచి చాలా మంది శ్రీవారి భక్తులు స్వామివారిని అయితే దర్శించుకుంటూ ఉన్నారండి. చూస్తే కదండి, టెంపుల్ అయితే బాగా చిన్నగా ఉంది. కాకపోతే లోపల స్వామివారిని అయితే మనం చాలా క్లియర్గా చూడవచ్చు. చాలా మంది శ్రీవారి భక్తులు వచ్చి స్వామివారిని అయితే దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. అక్కడ నుంచి ఇందాక కొన్నటువంటి నీతి దీపాలు ఏవైతే ఉన్నాయో ఆ నీతి దీపాలు కానీ, కొబ్బరికాయలు కానీ, అదేవిధంగా తులసి దళాలు కానీ పట్టుకొచ్చి ముందుగా ఇక్కడ నీతి దీపాలు అయితే వెలిగిస్తూ ఉంటారండి శ్రీవారి భక్తులు. స్వామివారికి తులసి దళాలు కానీ కొబ్బరికాయలు కానీ కొట్టిన తర్వాత ఇక్కడ స్వామివారికి అయితే సమర్పించడం జరుగుతుంటుంది. ఇక్కడ నుంచి మనం ఈ స్వామివారిని దర్శించుకుని తిరిగి అయితే మనం వచ్చినటువంటి ప్లేస్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ నుంచి మనం సుమారుగా కిలోమీటర్న్నర వరకు కూడా ఉంటుందండి. ఇక్కడ నుంచి నేరుగా శిలాతోరణానికి అయితే వాళ్ళు వెళ్ళవచ్చు.
ఇక్కడ వెళ్తున్నటువంటి మార్గం మధ్యలో నేను ఇందాక చెప్పాను కదండి నీతి దీపాలన్నీ, ఇది ఇవే అండి నీతి దీపాలంటే. అదేవిధంగా ఇక్కడ కొద్ది షాపింగ్ ఏమైనా చేసేటువంటి ఆలోచన ఉంటే షాపింగ్ కూడా ఇక్కడి నుంచి చేయొచ్చు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, శ్రీవారి భక్తులందరూ కూడా ఈ ప్లేసులకి తిరుగుతున్నప్పుడు మాత్రం మీరు ఎటువంటి చెప్పులు అంటే పాదరక్షకులు, షూ అన్నా చెప్పులన్నా కూడా వేసుకుని రావద్దండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనటువంటి ప్ర- ప్రదేశాలు కాబట్టి వీటిని మనం గౌరవిస్తూ పూజిస్తూ స్వామివారు ఈ కొండల్లో ఉన్నారనేటువంటి భావంతో మనం ఉండాలండి. చాలామంది తెలిసి తెలియక షూస్ వేసుకు వస్తూ ఉన్నారు. దానికోసం అక్కడ నోటీస్ బోర్డు కూడా పెట్టడం జరిగిందండి బోర్డులో. మనకి ఈ చక్రతీర్థం ఉన్నటువంటి ప్లేస్ అయితే మనకి అడవుల మధ్యలో, కొండల మధ్యలో మనకి స్వామివారి యొక్క చక్రతీర్థం కానీ అంటే వాటర్ కానీ, అదేవిధంగా టెంపుల్ కూడా మనకి ఏంటంటే కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ చూసారు కదండి, చాలామంది శ్రీవారి భక్తులు ఫొటోస్ తీయించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే కొండల మధ్యలో మంచి మంచి వ్యూ పాయింట్లు ఉన్నాయండి. అదేవిధంగా ఒక పెద్ద రాయి వచ్చేసి ఒక చిన్న రాయి మీద డిపెండ్ అయినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ప్లేస్లో చాలామంది శ్రీవారి భక్తులు వచ్చి ఫొటోస్ తీయించుకుంటూ ఉంటారండి. ఇక్కడి నుంచి మేమైతే రిటర్న్ అవుతూ ఉన్నామండి. రిటర్న్ కూడా వెళ్తున్నప్పుడు మనకు మార్గం మధ్యలోనే స్వామివారి యొక్క చక్రతీర్థం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇందాక మీరు సరిగ్గా చూసారో లేదో నాకు అయితే సరిగ్గా ఐడియా లేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తానండి. చక్రతీర్థం ఉన్నటువంటి ప్లేస్ అయితే ప్రజెంట్ వర్షాకాలం కానీ లేదా వాటర్ ఫ్లో అవుతున్నప్పుడు అయితే మనకి చాలా వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను చూపించేటువంటి టైంలో అయితే వాటర్ అయితే ఫ్లో అవడం లేదండి. ఒక గోతులో మనకైతే వాటర్ అయితే కనిపిస్తుంది. అదే చక్రతీర్థం అండి. మనకు ఆ వాటర్ని చాలామంది ఏంటంటే తలపైన జల్లుకుంటూ ఉంటారు. వాటర్ అయితే ఫ్లో అవుతున్నప్పుడు ఈ శేషాచలం కొండలో పైనుంచి వాటర్ అయితే రావడం అయితే మనం అక్కడ వాటర్ ఫాల్ అయితే మనకి చాలా బాగా కనిపిస్తూ ఉంటుందండి. చూసారు కదండి వాటర్. తిరుమల కొండల్లో ఉన్నటువంటి పరమ పవిత్రమైనటువంటి దివ్య జలాలు అన్నమాట అండి ఇవన్నీ కూడా. ఇక్కడ మనకి ఏంటంటే పాప వినాశనం దగ్గర వస్తున్నటువంటి వాటర్ కానీ, akasaganga దగ్గర వస్తున్నటువంటి వాటర్ కానీ, ఈ చక్ర తీర్థం కానీ ఇవన్నీ కూడా ఈ పరమ పవిత్రమైనవండి. ఇక్కడ కనీసం ఈ వాటర్లో ఉన్నటువంటి ఔషధ గుణాలు, అదేవిధంగా వీటికి ఉన్నటువంటి ఏంటంటే శక్తి కారణంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ను మన తలపైన జల్లుకున్నంత మాత్రాన సమస్త పాపాలు తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చక్ర తీర్థాన్ని దర్శించేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరు అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ప్రెస్ చేయడం వల్ల మన ఛానల్ వస్తున్నటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది.